Welcome to SreeChakra news bulletin. ముందుగా హెడ్లైన్స్. మేడారం చిలకలగట్టు వద్ద సమ్మక్కకు గౌరవ వందనం తెలుపుతూ గాలిలో కాల్పులు జరిపిన ములుగు ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్. తెలంగాణ మేడారం జాతరలో గందరగోళం, అదుపు తప్పిన క్యూ లైన్లతో ఒక్కసారిగా భక్తుల తోపులాట. విశాఖ జీవీఎంసీ కౌన్సిల్ హాల్లో రగడ. కర్నూలు జిల్లా పోలీస్ డైరీని ఆవిష్కరించిన కర్నూలు ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్. కర్నూలు జిల్లా అదోని పట్టణంలోని ఎమ్మిగనూరు బీమా సర్కిల్లో సిగ్నల్స్ను ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఉమ్మడి కర్నూలు, నంద్యాల జిల్లాల వైఎస్ఆర్సీపీ నేతలతో కర్నూలులో ముఖ్య సమావేశం నిర్వహించారు. నంద్యాల జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి సమావేశం అనంతరం ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి 5న పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ వద్ద భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు ప్రకటించారు. రాయలసీమ ఎత్తిపోతల పథకం, సాగు, త్రాగునీటి ప్రాజెక్టులపై చర్చించినట్లు తెలిపారు. చంద్రబాబు హయాంలో సీమకు అన్యాయం జరిగిందని కాటసాని విమర్శించారు.
ఈరోజు ఈ రాయలసీమ సంబంధించిన రాయలసీమ ఎత్తిపోతల పథకం, దాంతోపాటు ఈ ఉమ్మడి జిల్లాలో ఉండే ఇరిగేషన్ దాని మీద చర్చించాలనే ఉద్దేశంతోనే ఈ మీటింగ్ మేము అందరం కలిసి పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్కు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, శిల్పా చక్రపాణి రెడ్డి గారు, విరూపాక్ష గారు, డాక్టర్ సాదా సుధీర్ గారు, రామిరెడ్డి గారు, సతీష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, రాజీవ్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి అన్న గారు, ఎమ్మెల్సీ ఈసాక్ గారు, శ్రీదేవి గారు, రేణుక గారు, జడ్పీ చైర్మన్ పాపిరెడ్డి గారు, అలీఖాన్ గారు, నీలకంఠ గారు, గోపాల్ రెడ్డి గారు, ఈ పత్రికా విలేకరులకు అందరికి కూడా నా ఉదయపూర్వక నమస్కారం. మేము అందరం కూడా ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి, దాంతోపాటు ప్రాజెక్టుల గురించి మాట్లాడడం జరిగింది. మేము ఈరోజు మా నిర్ణయం ప్రకారం అంతా కూడా ఈరోజు ఈ రాయలసీమకు జరిగే అన్యాయాన్ని, చంద్రబాబు నాయుడు వల్ల జరుగుతున్న అన్యాయాన్ని ఇంతకు ముందు నుంచి కూడా మనం మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూసినప్పటి నుంచి కూడా 99 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రిగా ఉండి కూడా మొత్తం 94 నుంచి అంటే 95 నుంచి ముఖ్యమంత్రిగా 2004 వరకు కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండి కూడా రాయలసీమకు సంబంధించిన ఏ ప్రాజెక్టుల గురించి కూడా ప్రస్తావన చేయకుండా ఏ పనులు మొదలు పెట్టని పరిస్థితి ఆ రోజు చంద్రబాబు నాయుడు పరిపాలన చూడడం జరిగింది. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాతనే రాయలసీమకు సంబంధించిన వరకు ఈ రాష్ట్రంలో అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉండే ఇరిగేషన్ ప్రాజెక్టులకు అన్నిటి కూడా పర్మిషన్ ఇచ్చి ఈరోజు ఒక జలదాతగా ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు తీసుకునే ప్రాజెక్టు వల్లనే ఈరోజు మనకి ఎస్ఆర్బిసి కానీ, అంతకుముందు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు ఏదో కొద్దిగా జరిగిన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రికి వచ్చినప్పుడే ఈ గోర్కల్ రిజర్వాయర్ కానీ, అవుకు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. అప్పటి నుంచి కూడా మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే 2014 నుంచి 2019 కూడా ఈ రాయలసీమ ప్రాజెక్టుల గురించి ఏం మాట్లాడని చంద్రబాబు నాయుడు కూడా మనం చూడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలంగాణ వాళ్ళంతా కూడా 800 కంటే లోపల మొత్తం వాళ్ళు నీళ్లు తీసుకోవడంతో మనకు రావాల్సిన అవసరం ఉంది. కేవలం మనం అన్యాయం చేయడానికే ఈ చంద్రబాబు నాయుడు రాయలసీమ వాసి అయ్యింది కూడా మనకు అన్యాయం చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం రాబోయే ఫ్యూచర్లో మనకు ఎస్ఆర్బిసి నుంచి కానీ గోదావరి నుంచి కూడా నీళ్లు రాని పరిస్థితి. మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకం ఉంటే తప్ప, లేకుంటే మాత్రం మనకు రాయలసీమకు సంబంధించిన వరకు నంద్యాల, కడప, నెల్లూరు, చిత్తూరు పార్టీ ఇవన్నీ కూడా నీళ్లు రావాలంటే మాత్రం ఖచ్చితంగా మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకం రావాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు రాయలసీమకు సంబంధించిన ఇరిగేషన్ దీన్ని ప్రజలలో చైతన్యవంతులు అంటే పొరపాటున మనం అది చేయలేకపోతే రాయలసీమకి ఏమన్యాయం జరుగుతుంది, మొత్తం మనకు నీళ్లు రాని పరిస్థితి అనే పరిస్థితి ఆ రైతులకు, ఈ రాయలసీమలో ఉండే ప్రజలకు అన్న మన జిల్లాల అందరికీ కూడా అవగాహన కల్పించాలి. మనకు ఖచ్చితంగా ఈ రాయలసీమకు సంబంధించి వరకు న్యాయం జరగడానికి మనం అందరం కూడా యునైటెడ్గా ఫైట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేమందరం కూడా ఉమ్మడి జిల్లా నాయకులందరూ కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మేమందరం కూడా ఒకటే ఏకగ్రీవంగా మేమందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రాయలసీమ కోసం ఖచ్చితంగా మనం అందరం కూడా మనం రాయలసీమకు అన్యాయం జరగకుండా మనం అందరూ కూడా మన వంతు మనం ప్రయత్నం చేయాలి. అవసరం అనుకుంటే ఉద్యమాలు చేయడానికి కూడా మనం వెనకాడకూడదని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ఆ నిర్ణయంతోనే ఈ రాయలసీమ సంబంధించిన ప్రాజెక్టుల మీద ఫైట్ చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. 5వ తేదీ కూడా మీటింగ్ జరగడం జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా ఏకగ్రీవంగా 5వ తేదీ నిర్ణయించుకొని ఆ రోజు మీటింగ్ చేయడానికి మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని కూడా పత్రికా ముఖంగా మీకు అందరికీ మేము విజ్ఞప్తి చేస్తాం. మాట్లాడండి.
శ్రీవారి లడ్డుపై కొనసాగుతున్న వివాదం. లడ్డులో వాడిన నెయ్యిలో జంతు కొవ్వు లేదని తేల్చిన సిబిఐ సీట్ నివేదికను లెక్క చేయకుండా మహాపాపమంటూ పిడుగురాళ్లలో వెలిసిన ఫ్లెక్సీలు.
సమ్మక్క అమ్మవారిని గద్దెల మీదకు తీసుకువస్తున్న పూజారులు.
మూడు తలలు.
విజయనగరం జిల్లాలో ఏసీబీ సంచలన దాడులు నిర్వహించింది. ఏసీబీలో డిప్యూటేషన్పై హోంగార్డుగా పనిచేసిన మెట్టి శ్రీనివాసరావుపై అక్రమ ఆదాయ ఆరోపణలతో గూర్ల మండలం నడుపూరు గ్రామంలో ఆయన అత్తవారి ఇంటిలో తనిఖీలు కొనసాగుతున్నాయి. దాడులపై ముందస్తు సమాచారం ఇచ్చినట్లు బినామీల పేరుతో బీపీఎల్ ఇల్లు పొందినట్లు ఏసీబీ అనుమానం వ్యక్తం చేస్తోంది. సుమారు 20 కోట్ల రూపాయల అక్రమాస్తులు కూడబెట్టినట్టు ఆరోపణలు ఉన్నాయి.
ఇచ్చేద్దాం అనుకున్నాం, తీసుకో. ఇచ్చేద్దాం అనుకున్నాం, తీసుకో. ఇచ్చేద్దాం అనుకున్నాం, తీసుకో.
వైఎస్ జగన్ను దెబ్బతీయడానికి శ్రీ మహావిష్ణువునే వాడుకున్నాడు. శివపాలుడే సిగ్గుపడేలా, కంసుడే చెవులు మూసుకునేలా, సమస్త రాక్షసులు నోరు వెళ్లబెట్టేలా చంద్రబాబు తన మాటలు చేష్టలతో వంతపాడే మీడియాతో లడ్డుపై దుష్ప్రచారం చేయించాడు. నెయ్యిలో జంతు కొవ్వు కలిసిందని శ్రీవారి లడ్డుపై తప్పుడు ప్రచారం చేశాడని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర రెడ్డి అన్నారు.
ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారు. ఏది గీకి బదులు.
No. Adulterated ghee, 4 tankers have been kept aside, and then they were kept aside so that they can be used when the reports come clear. But the reports unfortunately didn't come clear, then we rejected, we sent away. And then we stopped from that supply.
ఇక్కడికి వచ్చినప్పుడు 4 ట్యాంకర్స్, అప్పటికే 4 ట్యాంకర్స్ వచ్చేసాయి, దాన్ని వాడారు.
To the so-called people who comment on us, for the so-called pseudo-secularists, then let me tell you, I will make my stand clear to you today. I am an unapologetic Sanatani Hindu. I am an unapologetic Sanatani Hindu. But I will respect Islam. I respect Christianity. I respect Sikhism. I respect Buddhism and all the other dharmas. But I am an unapologetic Sanatani Hindu. Let me be very clear to you guys. Fish oil తోటి కలిపిన లడ్డు లక్ష లడ్లు, తిరుపతి లడ్లు అని టీటీడీ లడ్లు. ఈ దేశం అంతా దీన్ని కదిలిపోయింది. ఈ రోజు ఇలాంటి అపవిత్రంగా జరిగింది.
ఆపులే.
ఫుడ్
ఆపు. అందరూ చూడడం జరిగింది. జగన్ గారిని దెబ్బతీయటానికి జగమంతా కొలిచేటువంటి శ్రీ మహావిష్ణువుని వాడుకొని శిశుపాలుడే సిగ్గుపడేలా, కంసుడే చెవులు మూసుకునేలా, సమస్త రాక్షసులు నోరు వెళ్లబెట్టేలా చంద్రబాబు నాయుడు గారు తన మాటలతో, చేష్టలతో, తన వంత పాడేటువంటి పత్రికలు, ప్రసార మాధ్యమాలతో లడ్డూలో వాడేటువంటి నెయ్యి మీద అసలు నెయ్యే వాడలేదు, యానిమల్ ఫ్యాట్ వాడారు అనని ఆయన మాట్లాడడం జరిగింది 18వ తారీఖు సెప్టెంబర్న.
మేడారం చిలకలగట్టు వద్ద సమ్మక్కకు గౌరవ వందనం తెలుపుతూ గాలిలో కాల్పులు జరిపిన ములుగు ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్.
దగ్గర పెట్టాల, ఇప్పుడు పడుతుంది.
వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ సీఎం కేసీఆర్కి సీట్ అధికారులు నోటీసులు జారీ చేయడాన్ని నిరసిస్తూ సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావుతో కలిసి దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేసిన వర్ధన్నపేట నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు ఆరూరి రమేష్.
గారికి మరి ఈరోజు సిట్టు నోటీసులు ఇవ్వడం చాలా బాధాకరం. ఎందుకంటే 14 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సిద్ధించిన తెలంగాణను 10 సంవత్సరాల్లో ఒక బంగారు తెలంగాణగా చేస్తే అనేకమైన ఆరోపణలు చేస్తూ మరి కేసీఆర్ గారిని బద్నాం చేయాలని, కేసీఆర్ పేరును మాపాలని మరి మీరు ప్రయత్నం చేస్తున్నారు. మరి దాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు సిట్టు నోటీసులు ఇవ్వడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గ్రామ గ్రామాన, గల్లీ గల్లీలో, జిల్లా జిల్లాలో మరి ప్రజలు రగిలిస్తే నీ ప్రభుత్వం ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరు గమనించాలి. మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా సురక్షంగా ఉండే ఈరోజు ఆగమాగం గందరగోళం మరి ఏం చేస్తున్నదో మీరు గమనించాలి. దయచేసి కేసీఆర్ గారికి ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
గుంతకల్లులో సంచలన ఘటన చోటు చేసుకుంది. టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం పేరుతో ఉన్న ఎమ్మెల్యే స్టిక్కర్ కారులో రౌడీ షీటర్ అజయ్ రోడ్డుపై హల్చల్ చేసిన ఘటన చర్చనీయాంశంగా మారింది. గంజాయి మత్తులో వాహనదారులను బెదిరించిన అజయ్నే యాడికి పోలీసులు వెంటాడి పట్టుకున్నారు. ఎమ్మెల్యే స్టిక్కర్ దుర్వినియోగమా, రాజకీయ సంబంధాలున్నాయా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కార్ సీజ్ చేసి ఎన్డీపీఎస్ చట్టం కింద కేసు నమోదు చేశారు.
కారు కాదు ఇది, ఫోన్లో అలచల్ చేసినారు నా కొడుకులు.
మధ్యాహ్నం పోయారు సార్, ఊర్లో నుంచే పోయారు.
మధ్యాహ్నం నుంచి ఉన్నారా?
మధ్యాహ్నం 3:30, 3:30 ఆ టైంలో
చెప్పండి నువ్వు అట్లే. అవతల పో రెడ్డి, అవతల పో. రైట్ రా. మీరా ఎక్కువ ఫస్ట్ ఇస్తారా? అన్ని పైకి పైకి రా, నువ్వు కూర్చోరా రామన్న, కూర్చో.
వేరే వాళ్ళకి ఇచ్చి పంపిస్తాను. నీకు పంపిస్తాము గుత్తికి, యాడ నీకు యాడ జాబ్ చేయాలో ఆడ చేస్తాము. కూర్చో.
ఎవరికి ఇస్తాం నీకు టైం కాని వాళ్ళకే కూర్చోరా. కూర్చొని చెప్పి పంపిస్తామన్నా.
నా ఫోన్ అయితే నా ఫోన్ ఇప్ప, మళ్ళీ సగం ఫోన్ ఇస్తా.
ఊరికనే కూర్చో.
నా ఫోన్ ఇప్ప, ఒక మాట ఫోన్ ఇప్ప నాకు. నా ఫోన్
ఊరకనే కూర్చోమంటే నీకు అర్థం కాదా? ఏ బాబు, ఏయ్, ఏమి మళ్ళా పంపిస్తామంటే ఏమి?
అయితే నా ఫోన్ ఇస్తే మా అన్నగారు ఫోన్ చేసుకున్నా. అయితే నా ఫోన్ ఇస్తున్నా, మా అన్నగారు ఫోన్ చేస్తున్నారు సార్. సార్, నా ఫోన్ రండి sir, please sir.
బాబు, ఫోను గీను పక్కన పెట్టు. ఆడికి పంపిస్తారా?
Sir, CSR వద్దు సార్, చిన్న మాట సార్.
నేను పంపిస్తామంటే గినాలా నువ్వు ఇంకా.
సార్, తాగిన మాట సార్, ప్లీజ్ సార్. మర్యాద
తాగిన మాటలు కాదు, నేను చెప్పేది విను. సార్ వస్తాడు, సార్ రాని కొంచెంసేపు ఉండు.
సార్. శ్రీవాళ్ళు సార్, మాకు తెలుసు సార్. సార్, నా మర్యాద పోతుంది సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి సార్.
సర్లే, కొంచెంసేపు కూర్చో. సారు లేదులే, వేరే సార్ వస్తారులే.
సార్, అర్థం చేసుకోండి సార్.
కొంచెంసేపు కూర్చో అన్నా.
శ్రీవాళ్ళు సార్, నాకు తెలుసు సార్, ప్లీజ్ సార్.
ఊరుకుడు ఊరుకుడు.
సార్, నాకు పిల్లం సార్, నాకు మర్యాద పోతుంది సార్. సార్, మీరు కొట్టిన పట్టి పడదాం మాట సార్.
ఎంతసేపు సార్ వీళ్ళు?
నా పిల్లం రాత్రి సార్, నా పిల్లం రాత్రి నేను భరించలేను సార్. ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి సార్. సార్, మీకే ఉన్నారు సార్, అర్థం చేసుకోండి సార్ కొంచెం. సార్, నా పిల్లం టార్చర్ నేను భరించలేను సార్. ప్లీజ్ సార్, ఎప్పుడు అర్థం చేసుకోండి సార్. నా పిల్లం టార్చర్ నేను భరించలేను సార్.
చెప్తావా?
తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్కు సీట్ నోటీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో నందినగర్ నివాసంలో నోటీసులు ఇచ్చిన సీట్ అధికారులు. రేపు ఫామ్ హౌస్లో కేసీఆర్ను సీట్ ప్రశ్నించే అవకాశం. ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావును ప్రశ్నించిన సీట్. నాయకులు, కార్యకర్తల్లో ఆందోళన నెలకొంది. కూటమి ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుతూ కల్లూరు అర్బన్ పరిధిలోని కృష్ణానగర్ నందు శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టిన వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, ఆదిమూలపు సతీష్, దార సుధీర్ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు.
ఏదైతే తెలుగుదేశం నాయకులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, తెలుగుదేశం నాయకులు అయితే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు మీద దీంట్లో కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జంతు కొవ్వు కలిసింది అది ఇది అని చెప్పి చాలా ప్రాపగండ చేసి ఇంకొక అడుగు ముందుకేసి పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అని చెప్పి మెట్లంతా కడిగిన పరిస్థితి. ఈరోజు సిట్టు మొత్తం దీంట్లో ఏమి ఎటువంటి జంతువు కొవ్వు కలసలేదు అని ఇచ్చిన తర్వాత వీళ్ళను తెలుగుదేశం నాయకులను ఏం మాట్లాడాలి? వాళ్ళు మళ్ళా ఇంకా ఈ మీటింగ్ పెట్టి మళ్ళీ చెప్పడం జరుగుతుంది ఆనన్న దేవాలయాల కానీ ఈడ కానీ మేము లడ్డు కల్తీ జరిగిందని చెప్తున్నాము, వాళ్ళు ఏదో వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళు ఏం లేదు అది ఇది అని చెప్తారంటే మీరు మాట్లాడింది ముందు చెప్పండి. కొవ్వు కలిసిందని మీరే హిందూయిజాన్ని, హిందువుల యొక్క మనోభావాన్ని దెబ్బతీసే విధంగా ఎంతో పవర్ఫుల్ దేవుడైన వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచంలో కూడా అందరూ వచ్చి ఆడికి టెంపుల్కి వచ్చే పరిస్థితి ఉంటే అటువంటి దేవుని ప్రసాదం మీద కేవలం రాజకీయ లబ్ధి కోసం మీరు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చలేక సూపర్ సిక్స్లు మీ చేత కాక కేవలం ఓట్ల కోసం ప్రజలను మోసం చేసి ఈరోజు ఏ విధంగా ప్రజలను మైండ్ డైవర్ట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డికి చేస్తున్న ఆదరణను ఏ విధంగా తిప్పికొట్టాలా, ఈ విధంగా లేనిపోని అబద్ధాలు కానీ లేకుండా అభాండాలు వేస్తే ప్రజలను మైండ్ డైవర్ట్ చేయని ఆలోచన చేసేలా తెలుగుదేశం నాయకులు ఈరోజు చేయడం జరుగుతుంది. ఏ అధికారులతో మీరు ట్రాన్స్ఫర్ చేస్తామని డబ్బులు తీసుకోవడం లేదు. ఒక మాట చెప్పండి, మిమ్మల్ని ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తాను, మీరు చాలా నీతివంతులైతే మీరు ఎక్కడ ఏం చేయకుంటే ఇంకొకరిని విమర్శించండి. మమ్మల్ని కబ్జాదారులు అంటారు. మీరు ఇప్పటికి 2 సంవత్సరాలు అయింది, ఏం కబ్జా చేసినా చెప్పండి. ఉండే ముజఫర్ నగర్లో ఉండే ఆ ల్యాండ్ కూడా వక్ఫ్ బోర్డ్ ల్యాండే, అది నాకు రాసిస్తారని చెప్పమని చెప్పండి, నేను కబ్జాదారునే, నాకు రాసియండి. ఎందుకు ఊరికే ఎలక్షన్లలో ఎట్లా డబ్బులు కొద్దిగా నష్టపోయినాం, అది అయినా స్థలం ఇస్తే కొంత కొద్దిగా రికవర్ అయినా అవుతాం, మాకేం అభ్యంతరం లేదు. మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మాట్లాడే మాటలు మీరు చాలా నిజాయితీవంతులై మీరు ఎవ్వని గురించి మేము చాలా నీతివంతులము, మేము ఏం చేయలేము అనే పరిస్థితులు అయితే ఒకరిని విమర్శించండి తప్ప ఈరోజు మీ పరిస్థితి ఏంది, లడ్డు మీదనే మీ పరిస్థితి ఏందో తెలుగుదేశం నాయకుల పరిస్థితి తెలిపోయింది. ఇంకా మీరు మాట్లాడకుండా మీరు చాలా జాగ్రత్త ఉండడం అనేది మాత్రం నేను విజ్ఞప్తి చేస్తాను.
ఇప్పుడు నేను బోర్డు మెంబర్గా నాకు తెలుసు, కంపల్సరీగా కింద స్టార్ట్ అయితే తిరుపతి నుంచి స్టార్ట్ అయితే పైకి వచ్చేంత వరకు కూడా ఖచ్చితంగా టెస్టింగ్ ఉంటుంది. ఎక్కడ అంత ఈజీగా శాంపిల్స్ తీసుకొని ఇక్కడ ఒక్కటేసాట కాదు, కింది నుంచి శాంపిల్ తీసుకొని ఆడ చూస్తారు, మళ్ళీ పైనకి వచ్చిన తర్వాత మళ్ళీ ల్యాబ్లో టెస్ట్ చేసి అన్ని తర్వాతనే మొత్తం పోతాయి. ఇప్పుడు ఒకటి ఎవరికి తెలియంది ఒకటే, ఆవుల దాన విషయంలో మనం పూర్వకాలం ఉండే మేపుకు దీనివల్ల దానా మీద కూడా ఒకసారి ట్రీట్మెంట్ మనం మామూలుగా వట్టి మేత పెట్టి మామూలుగా గడ్డి మేసే ఆవుల పరిస్థితి, ఇట్లా మనం అడిషనల్గా దానా పెట్టి ఆవుల పరిస్థితి డిఫరెన్స్. అది వాళ్ళు తెలుసుకోలేకుండా మాట్లాడితే మాత్రం అన్యాయము. మీరు అప్పుడు ఆవు మొత్తం కొవ్వు కలిసింది జంతువుల కొవ్వు, మళ్ళీ అంతలేక ఎట్లా మారిపోతుంది అంటే మీరు మాట్లాడేది కరెక్ట్, ఇంకొకరు మాట్లాడేది కరెక్ట్గా మీకు మళ్ళీ ఎందుకు చెప్పినారు? లాస్ట్ హిందువుల మనోభావాన్ని దెబ్బతినే విధంగా ఈరోజు హిందువులందరూ కూడా అమితమైన భక్తిని వెంకటేశ్వర స్వామి మీదనే మీరు ప్రాపగండా చేశారు కొవ్వు కలిసిందని. ఇప్పుడు ఎవరైనా కూడా హిందువులంతా కూడా దేవుని దగ్గర ఆ కొవ్వు కలిసిందంటే ఎంత ఫీల్ అవుతారో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మీరు మాట్లాడేది ఏ మాటలు మాట్లాడినా జరుగుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి మీకోసం రెడీగా చూపెట్టుకొని ఉండాడు. అది ఆ ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా జరుగుతుంది ఏదో ఒక రోజు, అది దానికి మాత్రం వాళ్ళు రెడీగా ఉండాలి అనేది.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.